ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక వ్యవస్థలో బీజేపీ వరుసగా 3 సార్లు అధికారం సాధించింది. దేశంలోని సగానికి పైగా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో బలమైన అధికార భాగస్వామిగా ఉంది. కానీ తెలంగాణలో మాత్రం మూడో స్థానానికి పరిమితమవుతోంది. బీజేపీ తెలంగాణలో అధికారంలోకి ఎందుకు రాలేకపోతోంది? ఓ ప్రత్యేక విశ్లేషణ. రాష్ట్ర విభజన ఉద్యమానికి బేషరతుగా మద్దతిచ్చారు. అప్పటికే తెలంగాణలో అనేకులు బడా నాయకులుగా చలామణిలో ఉన్నారు. అయినా గత 3 అసెంబ్లీ ఎన్నికల్లోనూ మూడో స్థానానికే పరిమితం అవ్వడం బీజేపీ సత్తా తెలిసిన ఎవరికైనా కాస్త ఆశ్చర్యం కలిగించక మానదు. అందుకు కారణాలను ఒక్కొక్కటిగా విశ్లేషిద్దాం. నాయకత్వం. రాష్ట్ర నాయకత్వం సమన్వయంతో పనిచేస్తేనే ప్రజలకు ఒక బలమైన ప్రత్యామ్నాయం కనిపిస్తుంది. అదే ఏ పార్టీ ఎదుగుదలకైనా కీలకం. బీజేపీలో అనేక మంది బలమైన నాయకులు ఉన్నారు. కానీ వారందరూ ఒకే తాటిపై నిలుస్తున్నారా అన్నది ప్రశ్నార్థకమే. జాతీయ పార్టీలలో పార్టీని అధికారంలోకి తేవడమే పరమావధిగా ఉండాలి తప్ప వ్యక్తిగత పదవుల కోసం పాకులాడకూడదు. రాష్ట్ర నాయకుల్లో అనుకూల, ప్రతికూల అంశాలు. కిషన్ రెడ్డికి ఎమ్మెల్యేగా, రాష్ట్ర అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా అపారమైన అనుభవం ఉన్నప్పటికీ అన్ని ప్రాంతాలకు సుపరిచితుడు కాకపోవడం ఒక లోటు. పార్టీలకు అతీతంగా అందరితో సఖ్యతగా ఉంటారు. కానీ మాస్ ఇమేజ్ లేకపోవడం ఆయనకున్న అడ్డంకి. కేంద్ర నాయకత్వం మరియు రాష్ట్ర నేతలతో ఎలాంటి వైరుధ్యాలు లేవు. మచ్చలేని క్లీన్ ఇమేజ్ ఉంది. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి అభ్యర్థికి ఉండాల్సిన దూకుడు లేకపోవడం ప్రతికూలంగా నిలుస్తోంది. బండి సంజయ్. బండి సంజయ్ విషయంలో ఆయనకు పార్టీని బూత్ స్థాయి వరకు తీసుకెళ్లగలిగే శక్తి, పోరాట పటిమ ఉన్నాయి. కానీ ముఖ్యమంత్రి పదవికి అవసరమైన సమన్వయ స్వభావం, పరిపాలనా అనుభవం లేవు. అలాగే వివాదరహిత నాయకుడన్న ఇమేజ్ లేకపోవడం ఆయన అభ్యర్థిత్వానికి ప్రధాన సవాళ్లుగా నిలుస్తాయి. ఈటల రాజేందర్ చాలా కాలంగా వామపక్ష రాజకీయాల్లో ఉండి అట్నుంచి బీఆర్ఎస్లోకి, తర్వాత పార్టీలోకి చేరడంతో బీజేపీకి కొత్త నేత అనే ట్యాగ్ ఉంటుంది. దాంతోపాటు ఇతర బీజేపీ నేతల్లా ఆయనకి ఆర్ఎస్ఎస్ లేదా ఏబీవీపీ నేపథ్యం లేకపోవడం సైద్ధాంతిక నేపథ్యం ఉన్న నాయకులకు రుచించదు. ఆయన పట్టు కరీంనగర్, హుజూరాబాద్లలోనేనని, మిగిలిన ప్రాంతాల్లో కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉందనే వాదన కూడా వినిపిస్తుంది. వర్గపోరు. రాష్ట్ర నాయకత్వంలో తరచూ అంతర్గత విభేదాలు, వర్గపోరు ఉండడం ముఖ్య నేతల మధ్య సమన్వయం లోపించడం పార్టీ పురోగతికి అడ్డంకిగా మారింది. గ్రామీణ ప్రాంతాల్లో పట్టు లేకపోవడం. బీజేపీ బలం ఎక్కువగా హైదరాబాద్ వంటి పట్టణ ప్రాంతాలకే పరిమితమైంది. గ్రామీణ మరియు మండల స్థాయిలో సంస్థాగత నిర్మాణం మరియు కేడర్ బలం కాంగ్రెస్, బీఆర్ఎస్లతో పోలిస్తే చాలా తక్కువగా ఉంటుంది. ప్రతిపక్షంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటంలో బీఆర్ఎస్ దూకుడుగా ఉంటే బీజేపీ తరచుగా మొక్కుబడి ప్రెస్ మీట్లకే పరిమితమవుతోందనే విమర్శ ఉంది. జాతీయ అంశాలపైనే ఆధారపడడం. కేంద్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు లేదా జాతీయ అంశాలపైనే రాష్ట్ర బీజేపీ ఎక్కువగా దృష్టి సారిస్తోంది. తెలంగాణ రాష్ట్రంలోని స్థానిక సమస్యలైన ఉద్యోగాలు, రైతు రుణమాఫీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు వంటి వాటిపై దృష్టి పెట్టడంలో వెనకబడిందనే అభిప్రాయం ఉంది. పార్టీలోకి వలసలు. ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులను ముఖ్యమైన నాయకత్వ స్థానాల్లోకి తీసుకురావడంపై పార్టీలోని పాత నాయకులలో ఏకాభిప్రాయం లోపించింది. ఇది కూడా పార్టీ వైఫల్యాలకు కారణమే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ చూపిన ప్రభావం చాలా నిరాశాజనకంగా ఉంది. నిజానికి గత ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతం కంటే కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓట్ల శాతం తగ్గడం ఆ నియోజకవర్గంలో పార్టీ పరిస్థితికి అద్దం పడుతోంది. జనసంఘ్ నుంచి భారతీయ జనతా పార్టీగా అవతరించి ఇద్దరు ఎంపీలతో బీజేపీ ప్రస్థానం మొదలైంది. అధికారంలోకి రావడానికి 30 ఏళ్లు పట్టింది. రాష్ట్ర విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయి తెలంగాణ బీజేపీ ఏర్పడింది. నిజానికి బీజేపీ ఏపీ కంటే తెలంగాణలోనే బలంగా ఉందని చెప్పాలి. 2004లో వైఎస్ఆర్ లాంటి బలమైన నాయకులు తలపడిన కాంగ్రెస్ హవాలో సైతం గెలిచిన కిషన్ రెడ్డి లాంటి నాయకులున్నారు. కానీ అంతర్గత వ్యవహారాలు బీజేపీని విజయ తీరాలకు చేరనివ్వడం లేదు. లోపాల్ని సవరించుకుని బీజేపీ తన సత్తా చాటుతుందని ఆశిద్దాం.